ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంతంగా సాగుతుంది. ఉదయం నుంచే ప్రజలు ఉత్సాహంగా ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారు. సుల్తాన్పూర్, రూపురెడ్డిపల్లె, పుల్లూరు, రామయ్యపల్లెలో పోలింగ్ బూతులలో ఈవీఎంలు మొరాయించడంతో గంటపాటు ఆలస్యమై పోలింగ్ కొనసాగుతోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కుటుంబ సమేతంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో తమ ఓటు హక్కు వినియోగించుకున్న పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. నర్సంపేట నియోజకవర్గంలో ఓటు వేసేందుకు ప్రజలు బారులు తీరారు. భూపాలపల్లి ఎన్నికల పోలింగ్ సరళిని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి నాయకులతో కలిసి వరంగల్ భారాస అభ్యర్థి సుధీర్ కుమార్ పరిశీలించారు.
వెయ్యి పన్నెండు వెయ్యి పన్నెండు.